మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో సంగారెడ్డి పట్టణంలోని 30వ వార్డులో ఇండిపెండెంట్ కౌన్సిలర్ అభ్యర్థి గొల్లా విజయలక్ష్మి ఆంజనేయులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి ఓటర్లను ఆప్యాయంగా పలకరిస్తూ తనకు ఒకసారి సేవ చేసే అవకాశం కల్పించాలని కోరారు. వార్డుల్లో ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. అభివృద్ధి, సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తానని తెలిపారు. ఈ ఎన్నికల్లో బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వార్డు ప్రజలను అభ్యర్థించారు.
పెద్ద పెద్ద మనసున్న అన్నా అంజన్న, గొల్లా అంజన్న, పేదోళ్ళ గడపల్లో పొద్దువు నీవన్నా అన్నా అంజన్న. పెద్ద పెద్ద బాధలెన్నో తీర్చిన వంట, తీర్చిన వంట, పేదోళ్ళ ఇండల్లో వెలుగు నువ్వంట, నవ్వే నువ్వంట. కొమరల్లి మల్లన్నకే వినబడది మాలో బాధ, గొల్లా అంజైను అన్ననే తీర్చేస్తాడు మాలో బాధ. సంగారెడ్డి గడ్డ మీద కదిలే పులి బిడ్డవే అన్నా నీకు భయమెందుకే, 30 వార్డులోన ఎగిరే జెండా నీదే. అంజన్న నీ గెలుపుతో బాలాజీ నగరు చరితను మార్చేస్తావే. అన్నా నీకు భయమెందుకే, 30 వార్డులోన ఎగిరే జెండా నీదే. అంజన్న నీ గెలుపుతో బాలాజీ నగరు చరితను మార్చేస్తావే.
ఇప్పుడు జరుగుతున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో మున్సిపల్ కౌన్సిలర్గా 30 వార్డు నుంచి గొల్ల విజయలక్ష్మి ఆంజనేయులు పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నేను ఇక్కడ రావడం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మీరందరూ ఆలోచన చేసి ఏం జరుగుతున్నది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకొని ఈ బ్యాటు గుర్తుకు ఓటేసి ఒక అవకాశం ఇచ్చి మేము మనస్ఫూర్తిగా ఆస్వాదించాలని కోరుతున్నాం. ఉన్నటువంటి నాయకులు మీకు తెలుసు, కొత్తోళ్ళకు అవకాశం ఇస్తే ఎట్లుంటుంది, మళ్ళా పాతోళ్ళకు అవకాశం ఎట్లుంటుంది చూసిండ్రు కాబట్టి మీరు ఇయ్యరని కూడా మేము అనుకుంటున్నాము. ఇప్పుడు ఒక్కసారి కొత్తోళ్ళకి ఇచ్చి చూస్తే రేపు జరగబోయేది ఏమదనేది మీకు అందరికి తెలుస్తుంది. ఇది ఒక్క అవకాశము బ్యాటు గుర్తుకు ఓటేసి గొల్ల విజయలక్ష్మి ఆంజనేయులను గెలిపించి మనస్ఫూర్తిగా అభినందించి మీ ఓటు బ్యాటు గుర్తుకు ఓటు వేయాలని కోరుతున్నాం.